రాజేంద్ర ప్రసాద్, పార్వతి వీళ్ళిద్దరికీ కూడా అక్కడ పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి అయితే ప్రణతిని స్టేజ్ మీదకి పిలిచి, అన్నయ్య గారు మీరు రండి అని చెప్పి పెళ్లి కొడుకు వాళ్ళని పిలుస్తూ ఉంటుంది. ఇక అది విని ప్రణతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నా నిర్ణయాన్ని ఎవరూ కాదనకండి. నా కూతురు ప్రణతికి అతని కొడుకుని ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకున్నాను. ఈరోజే ఎంగేజ్మెంట్ అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అవని, ప్రణతి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ప్రణతి అయితే, అమ్మ ఏం మాట్లాడుతున్నావు, నేను భరత్ని మనస్ఫూర్తిగా అని అనేలోపే పార్వతి అయితే ప్రణతి చెంప పగలగొట్టి, నోరు మూసుకొని ఉండు, ఇంకొక మాట మాట్లాడావంటే మర్యాదగా ఉండదు, ఇప్పుడు ఈ అబ్బాయితో నీకు ఎంగేజ్మెంట్ అని చెప్పి పార్వతి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రణతి అయితే ఘోరంగా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే పార్వతి చెంప పగలగొడతాడు. దాంతో అక్కడ ఉన్న పార్వతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక దాంతో అక్కడ ఉన్న ఎంగేజ్మెంట్ ఆగిపోవటంతో పార్వతి అయితే కిందకి వెళ్ళి భరత్తో ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా నీ కారణంగానే కదా ఇదంతా జరుగుతుంది, నువ్వు మాయ చేసి మాయ మాటలు చెప్పి ఇప్పుడు మా వాళ్ళను నమ్మించి మోసం చేస్తున్నావు, అసలు నీకెంత ధైర్యం రా అంటూ పార్వతి భరత్ని కొట్టడానికి చెయ్యెత్తుతుంది. చెయ్యెత్తగానే అవని అయితే వాళ్ళ అత్తయ్య చేతిని అడ్డుకుంటుంది. అది చూసి పార్వతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అవని అయితే, ఆగండి అత్తయ్య, తను నా తమ్ముడు, నా తమ్ముడిని ఏమనకండి అని చెప్పి అవని అంటుంది. ఆ మాటకి అక్కడ ఉన్న పార్వతి, పల్లవి వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పార్వతి అయితే ఇది నాకే ఎదురు చెబుతుందా, ఎదురు చెప్పేంతలా ఎదిగిపోయిందా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.